Hello friends, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో మటన్ లివర్ ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేను చెప్పిన పద్ధతిలో అయితే బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఫ్రై మరీ డ్రైగా కాకుండా కొంచెం గ్రేవీ ఉండేలాగా చేసుకోవడం చూపిస్తున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మరి వీడియో చూసే ముందుగా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో స్టార్ట్ చేద్దాం. ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 2 ఆనియన్స్ తీసుకుని చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి కూడా పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. ఇలా ఆనియన్స్ వేసి చేసుకుంటే కనుక డ్రైగా లేకుండా కొంచెం గ్రేవీలాగా వస్తుందండి. ఇప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుని 2 రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకుంటే కనుక లివర్ అనేది నీచు వాసన లేకుండా ఉంటుందండి. సో ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఆనియన్స్ అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సో ఇది కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా బాగా వేగిన తర్వాత నేను ఇక్కడ పావు కిలో మటన్ లివర్ తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా కడిగి ఉంచుకున్నాను. లివర్తో పాటుగా వేరే ఏదో పీసెస్ కూడా ఉన్నాయి, నాకు వాటి పేరు తెలియదు, వైట్ కలర్లో ఉన్నాయి. మీకు తెలిస్తే కనుక కామెంట్లో చెప్పండి. సో లివర్ అంతా కూడా ఈ ప్యాన్లో వేసుకుని ఆనియన్స్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నానండి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మటన్ లివర్లో వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అందుకోసం హై ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ పాటు ఉంచుకుంటే కనుక లివర్లో ఉండే వాటర్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది. చూసారు కదా ఎంత వాటర్ వచ్చిందో. సో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే వాటర్ అనేది దగ్గర కావడానికి చాలా టైం పడుతుంది. అందుకోసం హై ఫ్లేమ్లో ఉంచుకుని వాటర్ అంతా కూడా సపరేట్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇలా వాటర్ కొంచెం ఉన్నప్పుడే ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటున్నానండి. ఇలా పసుపు వేసి కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకుని లివర్ని మనం బాగా మగ్గించుకోవాలండి. కంప్లీట్గా హై ఫ్లేమ్లో పెట్టేస్తే మళ్ళీ లోపల ఉడకకుండా కొంచెం గట్టిగా ఉండిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో కూడా ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఉంచుకుంటే వాటర్ అనేది పూర్తిగా ఎగిరిపోయి ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుందండి. ఇలా వచ్చినప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. వీటితో పాటుగా ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత లివర్ పీసెస్కి బాగా పట్టేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో ఈ మసాలాలన్నీ కూడా లివర్ పీసెస్కి పట్టాలి కాబట్టి మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుంటే మనకు సరిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకుంటే కనుక మటన్ లివర్ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి.
సో చూసారు కదండి, మరీ డ్రైగా కాకుండా కొంచెం గ్రేవీలాగా వచ్చింది. మనం ఇది చారులో కన్నా లేదంటే పప్పు చారులో కానీ కాంబినేషన్గా తింటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చిన వారు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. Thank you for watching.